నమస్కారం, నేను మీ AmarnathGuruji. గురూజీ, నాకు వశీకరణం చేసిమ్మని చాలామంది అడుగుతారు. కానీ కొన్ని వశీకరణలు మాత్రమే నేను చేస్తా, అన్ని వశీకరణలు నేను చెయ్యను. ఎందుకు? ఎందుకంటే ఎవరో పెళ్ళాంని నువ్వు అడిగితే నీకు వశం వశీకరణం నా దగ్గర కుదరదు. ఎవరో భార్యని నువ్వు తీసుకున్నప్పుడు ఆ భార్య మొగుడు ఏమవుతాడో ఆలోచించండి. అలాగే ఎవరో మొగుడిని నువ్వు వశీకరణం కోసం అడిగితే నేను చెయ్యను, సారీ. అర్థమైందా? మీ డబ్బులంతా నాకేం పనికిరావు. మీ డబ్బులు, మీరు ఇచ్చే డబ్బులు నాకు పనికిరావు. ఎందుకంటే ఈరోజు పనికి రావచ్చు, తర్వాత ఎప్పుడైనా నాకు రివర్స్ కొట్టినాయంటే మిమ్మల్ని కొట్టి తర్వాత నన్ను కొడుతుంది, వదలదు. అర్థమైందా? కాబట్టి వశీకరణము ఒక అమ్మాయి అబ్బాయి నిజంగా వాళ్ళకి ప్రేమ ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి వశీకరణం చేయొచ్చు. మొగుడు పిల్లల మధ్య ఇరుకువాదాలు ఉంటే ఖచ్చితంగా చేయొచ్చు. అంతేగాని తప్పుడు వశీకరణం దయచేసి నేను చెయ్యను, నాకు కాల్ చేయకండి. వశీకరణం తప్పుడు వశీకరణం నా దగ్గర లేదు, నేను చెయ్యను, నాకు రాదు అని చెప్తా, లేదు వచ్చినా చెయ్యను అని చెప్తా. నాది రూల్స్, రూల్స్ అంటే రూల్స్, పక్కాగా ఉంటుంది పని. కానీ ఎప్పుడూ కానీ ఇల్లీగల్, నాకు తప్పు అనిపించిందా, నా దృష్టికి తప్పు అనిపించిందా, నేను ఏ కారణానికి చెయ్యను. చేస్తానని అబద్ధాలు చెప్పి మీ దగ్గర డబ్బులు తీసుకోను. అర్థమైందా? మంచిది. కానీ.